ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మనందరికీ తెలుసు, కార్తీక మాసం వచ్చిందంటే మనం అందరం కూడా ఉపవాసాలు, మరి వనభోజనాలు, శివ వైష్ణవ మందిరాలలో సూర్యోదయం కంటే ముందే మనమందరం కూడా భక్తి భావంలో మునిగిపోతాం. మరి తప్పకుండా, ఎందుకంటే పంచభూతాలలో అగ్నిదేవత కూడా చాలా ముఖ్యమైంది. మరి ఈ అగ్ని, ఈ పంచభూతాలలో అయితే మనం అగ్ని ద్వారా దీపం వెలిగిస్తామో, ఈ దీపం వెలిగించడం వల్ల మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి పుణ్య మార్గంలో పోవటానికి ఇది చాలా దోహదపడుతున్న ఉద్దేశంతో ఈ కార్తీక మాసంలో దీపోత్సవ కార్యక్రమం చేసుకుంటాం.
ఈ కార్తీక మాసంలో మనం పుణ్య స్నానాలు ఆచరించి వ్రతాలు కానీ దీపోత్సవం కానీ ఏది చేసినా కూడా ఇది దేవుడికి ప్రత్యక్షంగా ముట్టది అనేటువంటి ఒక నానుడి ఉన్నది. మన హిందువులందరికీ ఇది గొప్ప పండుగ. వీరందరూ కూడా ఇంత చక్కగా 5 గంటల నుంచే ఇక్కడికి అందరూ కూడా విచ్చేసిండ్రు. మీ అందరికి కూడా శిరస్సు వహించి నేను ఒక్కసారి నమస్కారం తెలియజేస్తూ మళ్ళొక్కసారి కార్తీక దీపోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
దీపోత్సవం వచ్చిన మహిళా మనులకు చూస్తుంటే నాకు చాలా ఆనందం కలుగుతుంది. ఇంత పెద్ద మొత్తంలో మహిళలు వస్తారని నేను అసలు ఊహించలేదు. అది ఆ దేవుడి మహిమ. ఇలాగే మీరు మా ప్రతి ప్రోగ్రాంకి ఇలాగే పెద్ద సంఖ్యలో రావాలని మేము మా సనాతన హిందూ ఉత్సవ సమితి కోరుకుంటున్నాము. మొన్న కూడా దసరా ఉత్సవాలు జరిగాయి ఇక్కడ చాలా గ్రాండ్గా, వేల పబ్లిక్ వచ్చింది. తర్వాత మా సనాతన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రతి ఏటా నిర్వహించబడే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు, దానికి కూడా మహిళలు పెద్ద సంఖ్యలో వస్తారు. అప్పుడు కూడా పూజా సామాగ్రి మొత్తం మేము ఫ్రీగానే ఇస్తాము. ఆ ప్రోగ్రాం శ్రీ గోపాలకృష్ణ మఠంలో జరుగుతుంది. దాని తర్వాత మా సనాతన హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మట్టి గణపతుల పంపిణీ కూడా జరుగుతుంది. అలాగే దసరా ఉత్సవాలు, బతుకమ్మ సంబరాలు, తర్వాత దీపోత్సవం, ఇక నెక్స్ట్ జనవరిలో ముగ్గుల పోటీలు, అది కూడా నిర్వహిస్తాము మేము. దానికి మా పెద్దలు అంతా మాకు వెన్నంటి ఉండి నడిపిస్తున్నారు. మేము వాళ్ళకి చాలా చాలా రుణపడి ఉంటాము ఒకటి. తర్వాత ఇలాగే మీరు ప్రతి ప్రోగ్రామ్ని మాకు ఎంకరేజ్ చేస్తూ పోవాలి. ఇదే మా సనాతన హిందూ ఉత్సవ సమితి నుంచి మేము కోరుకుంటున్నాం. జై.